హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ వచ్చింది. చాలా తక్కువ సమయం, అందులో సిలబస్ మార్పులు, చాలా ఎక్కువ సిలబస్. కాబట్టి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఏ పుస్తకాల నుంచి ఇచ్చాడు అనేటువంటి సమగ్ర సమాచారం మనకు తెలిసి ఉంటే కనుక ఈజీగా సాధించవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ సబ్జెక్టు మాకు వదిలేయండి. ఎందుకంటే ఇది చాలా పెద్ద సిలబస్, మీరు చదువుకుంటే చాలా టైం వేస్ట్. ఎందుకంటే చదువుకోవాల్సినటువంటి సబ్జెక్టులు మీకు చాలా ఉన్నాయి. దీంట్లో భాగంగా అద్భుతమైనటువంటి క్లాసులు సిద్ధంగా ఉన్నాయి, ఒక్కసారి వినండి. అప్డేట్ అయినటువంటి సిలబస్కి సంబంధించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే మన పుస్తకం కొన్నారో వారికి సంబంధించి ఇక్కడ టాపిక్ వైజ్గా సిలబస్ ప్రకారం పేపర్ 1కు వేరే సిలబస్ ఉంది, పేపర్ 2కు వేరే సిలబస్ ఉంది. ఆల్రెడీ పేపర్ 1 సిలబస్ పెట్టడం జరిగింది, దాని ప్రకారం మీరు చదువుకోవాలి. మరి ఇది AP TET 30/30 మార్కుల కోర్సు. ఇక్కడ చూస్తే కంటెంట్లో భాగంగా ఇక్కడ చూస్తే లైవ్ క్లాసులు ఉంటాయి. సైకాలజీ పేపర్ 1 సిలబస్ నీట్గా తెలుగులో పొందుపరచడం జరిగింది. ఏది చదువుకోవాలి, ఏది చదువుకోకూడదు అనేటువంటి అంశాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. మరి అదేవిధంగా ఇది కోర్సు పూర్తిగా తర్వాత దీంట్లో భాగంగా మనము AP TET 2025 new added syllabus notes, మరి దాంతోపాటు క్లాసులు, ఎగ్జామ్లు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మీరు ఈ సబ్జెక్టును పట్టుకుంటే సమయం పూర్తిగా వృధా అవుతుంది, అర్థం కాక భయం పెరిగి మిగతా సబ్జెక్టులపై ఇంపాక్ట్ పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని ప్లే స్టోర్ నుండి Jangam vishwanath psychology గురు అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని క్లాసులు వినండి, ఎగ్జామ్స్ రాయండి. ఈ సబ్జెక్టు బాధ్యత మేము వహిస్తాం పూర్తిగా. ఎందుకంటే ఆ పుస్తకాలు ఏమిటి అవన్నీ కూడా మీరు వెతుక్కోలేరు, వెతికి ఒక దగ్గర చదువుకోలేరు. కాబట్టి సిలబస్ ప్రకారం నీట్గా అటు పేపర్ 1కు పేపర్ 2కు విడివిడిగా క్లాసులు అమర్చడం జరుగుతుంది. కాబట్టి ధైర్యంగా పరీక్షకెళ్ళండి. లైవ్ క్లాసులు ఉంటాయి అతి త్వరలో. మరి అంతేకాకుండా రివిజన్ క్లాసులు కూడా ఉంటాయి. మరి ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ మీకు తెలుసు, ఏదంటే గీజుబాయ్ బదేకా. ఇది మనకు పేపర్ 1కు సంబంధించి సిలబస్లో ఇవ్వడం జరిగింది. గీజుబాయ్, సమ్మర్ హిల్ దృక్పథం లాంటి కొన్ని టాపిక్లు చాలా ఈజీ. ఇది పుస్తకాల్లోనే ఉన్నాయి, అకాడమీ పుస్తకాల్లో. కానీ ఒక డ్రాఫ్ట్ కాపీలోనే ఉంది అనుకుంటే చాలా పొరపాటు. కాబట్టి అవన్నీ మా బాధ్యత. మరి గీజుబాయ్ బదేకా. గీజుబాయ్ బదేకా, గీజుబాయ్ బదేకా ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అంటే గా గీ ఉంది కాబట్టి గుజరాత్. మరి ఎప్పుడు ఆయన జన్మించడం జరిగింది, ఎప్పుడు మరణించడం జరిగింది ఈ వ్యక్తి అంటే గుర్తుపెట్టుకోండి, 1885. 1885 స్మృతిపై మొదటి వచ్చినటువంటి గ్రంథం ఆన్ మెమొరీ గ్రంథం మీకు తెలుసు. లేదా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ప్రారంభమైనటువంటి సంవత్సరంలో జన్మించినటువంటి వ్యక్తి 1939 to 45 second world war. కాబట్టి ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకుంటూ ముందుకు వెళ్ళాలి. మరియు ఇతని యొక్క ఫుల్ నేమ్ వచ్చేసి గిరిజా శంకర్ భగవాన్ జీ బడేకా. గిరిజా శంకర్ భగవాన్ జీ బడేకా ఇటువంటి మీకు తెలుసు. గిరిజా అన్న గీజుబాయ్ అన్న గా ఉంది కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మేజర్గా గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటి విద్యావేత్త. మరి ఇక్కడ ఇతని ప్రకారం కేంద్ర బిందువు శిశువు, ఇది కామన్. ఇతని ప్రకారం కేంద్ర బిందువు శిశువు. మరి ఇతడు పూర్తిగా తన పరిశోధనలు విద్యాతత్వం ఎవరి పని చేశాడు అంటే ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు మాత్రమే. ఈ విషయాన్ని గమనించాలి, ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇదేంటంటే సాంప్రదాయ పద్ధతులు, హోంవర్క్ రాయి ఇవ్వడం, పిల్లలకు ఎగ్జామ్ పెట్టడం, ప్రశ్నలు అడగడం, పరీక్షా పేపర్లు దిద్దడం లాంటి సాంప్రదాయ పద్ధతులకు దూరంగా ఏం చేశాడంటే మానవీయ సమాజాన్ని నిర్మించే స్వప్నంతో ఇక్కడ నూతన విద్యా విధానాన్ని ప్రతిపాదించాడు. మానవీయ సమాజం, హ్యూమనిజం, మానవత్వం కావాలి. విద్య అనేటువంటిది ఒక క్వాలిఫికేషన్ మాత్రమే. మానవత్వంతో కూడినటువంటి విద్యార్థులను తయారు చేయడమే ఇతని యొక్క లక్ష్యంతో నూతన విద్యా విధానాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి. అది కూడా ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు మాత్రమే. అది గీజుబాయ్, గుర్తుపెట్టుకోవాలి. మరి పిల్లలకు ఖచ్చితంగా చూడండి, పెద్దయ్యాక ఏ పరీక్ష రాయాలి, ఏ పరీక్ష ఎన్నుకుంటే ఉద్యోగం వస్తుంది లాంటి వాటి టెన్షన్స్ ఉంటాయి. కాబట్టి చిన్నప్పుడు వారు చాలా ప్రశాంతంగా పెరగాలి. వారికంటూ ఒక ప్రపంచం ఉంది, ఆహ్లాదకరమైన ప్రపంచం. చెట్లు, పక్షులు, ఆటలు లాంటివన్నీ కూడా చిన్న వయసులోనే ఆడాలి. మూస పద్ధతిలో హోంవర్క్, ట్యూషన్లు కాదు అంటూ వారికంటూ ఆహ్లాదకరమైన ప్రపంచం ఉంది, దాన్ని మనం గుర్తించాలి. మరి అంతేకాకుండా మేజర్గా పిల్లలను ప్రేరేపించే సృజనాత్మకత ఉంది. అంటే ఏమిటి క్రియేటివిటీ అంటే వారికి ఎలా చెప్తే ఏం చేస్తారు అనేటువంటి సృజనాత్మకత ఉపాధ్యాయులు తెలుసుకోవాలి. ఎందుకంటే పిల్లలు చెప్పింది చేయరు, చేసేది చూసి చేస్తారు. కాబట్టి పిల్లలను ప్రేరేపించే సృజనాత్మకత శక్తులను ఉపాధ్యాయులు ఉపయోగించుకోవాలి, తెలుసుకోవాలి. వారికి ఏం చెప్తే, ఎలా చెప్తే, ఎప్పుడు చెప్తే, ఏ మెథడ్లో చెప్తే వారు వింటారో ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలి అంటాడు.
మరియు ఆట పాటల ద్వారా పని చేయించాలి. పని చెప్తే చేయరు కాబట్టి ఆట పాటల ద్వారా పని. మరి యోగ్యత కోసం జ్ఞానం అనే సజీవ లక్షణం ఉంది అంటాడు. యోగ్యత కోసం జ్ఞానం. జ్ఞానం అంటే ఎందుకోసం అంటే ఉండాలి, తెలుసుకోవాలి కాబట్టే జ్ఞానం. అది పరీక్ష కోసమని కాదు, మార్కుల కోసం కాదు. యోగ్యత అంటే క్వాలిఫికేషన్ అన్నట్టు ఈ సందర్భంలో యోగ్యత కోసం జ్ఞానం అనే సజీవ లక్షణం ఉంది. మరి ఇక్కడ యోగ్యత కోసం జ్ఞానం అనేది ఎవరి తత్వం? విద్యాతత్వం అంటారు. ఎస్ నీలా అంటాడు. కాబట్టి ఆప్షన్లను బట్టి ప్రశ్న కాబట్టి యోగ్యత కోసం జ్ఞానం అనే పదం వచ్చినప్పుడు అది గీజుబాయ్. పగటి కళ అనే పుస్తకం వచ్చినప్పుడు గీజుబాయ్. ప్రాథమిక పాఠశాల విద్యార్థుల కన్నప్పుడు గీజుబాయ్. పిల్లల్ని ప్రేరేపించే సృజనాత్మకత శక్తి ఉన్నప్పుడు అది గీజుబాయ్. పిల్లలకు ఆహ్లాదకరమైన వాతావరణం ఇవ్వాలి అన్నప్పుడు అది గీజుబాయ్. మరి ఉపాధ్యాయుడు కేవలం ఉద్యోగం కోసం, జీతం కోసం కాదు. నాకు జాబ్ ఉంది, ఖచ్చితంగా జీతం వస్తుంది, జాబు సాటిస్ఫాక్షన్ ఉంది, జేబు సాటిస్ఫాక్షన్ ఉంది కాదు. ఇక్కడ చూడండి, అతడు ఆదర్శవంతంగా, అందరికీ ఐడియల్గా, డిఫరెంట్గా మరియు ప్రేరణ ఇస్తూ, విద్యార్థులను ప్రేరేపిస్తూ ధైర్యంతో, అంటే ఏ మెథడ్ చేపట్టినా సరే, ఏ కొత్త పంతాను చేపట్టినా సరే అది ఫెయిల్ అవుతుందేమో అనే భయం లేకుండా ధైర్యంతో ముందుకు వెళ్తూ ఒక ఆశయం కోసం భావి ఉపాధ్యాయుల నిర్మాణం గీజుబాయి కళ. అలాంటి ఉపాధ్యాయులు కావాలి నాకు. ధైర్యంతో విద్యార్థులను ప్రేరేపిస్తూ జీతం కోసం, జీవితం కోసం కాదు, వారికి ఎల్లప్పుడూ ఒక మార్గదర్శిగా, ఆదర్శప్రాయుడిగా ఉండే ఉపాధ్యాయుడు కావాలనేటువంటిది ఎవరి కళ అంటే అది గీజుబాయి కళ. అది అందుకే అతడు పగటి కళ అనే పుస్తకంలో దాన్ని క్లియర్గా రాయడం జరిగింది. గీజుబాయి యొక్క ప్రముఖ పుస్తకం ఏది అంటే పగటి కళ. మరి కేవలం ఒకే పుస్తకాన్ని రాశాడా? లేదు, చాలా పుస్తకాలు రాశాడు. అవన్నీ మనం ఎగ్జామ్లో ఖచ్చితంగా నేర్చుకోవాలి, ఇంపార్టెంట్ కాబట్టి. మరి ఇతని సేవలు ఏమిటి అంటే విద్యలో నూతన సంస్కరణల రూపకల్పన. ఇప్పట్లాగా ఎన్ఈపీలు అప్పట్లో లేవు, విద్యా కమిషన్లు అప్పట్లో లేవు. కాబట్టి ఇతడు ఏంటంటే విద్యలో నూతన సంస్కరణలు, విద్యలో నూతన బోధనా పద్ధతులు లాంటి వాటిని ప్రవేశపెట్టాడు. చూడండి, నూతన సంస్కరణల రూపకల్పన, నూతన బోధనా పద్ధతుల రూపకల్పన మరియు అధ్యాపన కళకు సంబంధించిన బోధనా సిద్ధాంతాలను అందరికీ వివరించడం. అధ్యాపన కళ అంటే ఏమిటంటే పెడగాజీకి సంబంధించిన బోధనా సిద్ధాంతాలు, అంటే ఏ పాఠాన్ని ఏ పద్ధతిలో చెప్పాలి, ఏ మెథడ్లో చెప్పాలి, వాటిని అతడు ఆకలింపు చేసుకొని అందరికీ వివరించాడు. ఈ విధంగా చెప్పండి, ఈ పాఠ్యాంశాన్ని ఈ విధంగా చెప్పండి, ఇది ప్రాజెక్టు మెథడ్లో చెప్పండి, ఇది అన్వేషణ పద్ధతిలో చెప్పండి, ఇది ప్రయోగ పద్ధతిలో చెప్పండి, ఇది ఆగమన పద్ధతిలో చెప్పండి లాంటి వాటిని అతను ఆకలింపు చేసుకొని ఉపాధ్యాయులందరూ కూడా ఆ బోధనా పద్ధతులను ఉపయోగించేటట్టు ప్రేరేపించిన వ్యక్తి గీజుబాయ్.
విద్యా బోధన చేస్తున్న ప్రతి ఒక్కరికి నూతన పద్ధతుల అమలుకు ఇతడు సిద్ధం చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడిని ప్రేరేపించాడు, ఈ పద్ధతులు ఉపయోగించండి, మూస పద్ధతులు, పాత పద్ధతులు, సాంప్రదాయ పద్ధతులు వద్దు అనేది ఇతని యొక్క నినాదం. చూడండి, ఇతడు ప్రవేశపెట్టినటువంటి బోధనా పద్ధతులు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇతడు కేవలం ప్రాథమిక విద్య గురించి మాట్లాడడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే సంభాషణ పద్ధతి అంటే డిస్కషన్ మెథడ్, ప్రశ్నోత్తరాల పద్ధతి, మరియు భాగస్వామ్య పద్ధతి, మరియు నాటకీయ పద్ధతి, మరియు సమీకృత అంశిక పద్ధతి. సమీకృత అంశిక పద్ధతి అంటే విడివిడి భాగాలను కలిపి ఒకే దగ్గర నేర్చుకునే పద్ధతినే సమీకృత అంశిక పద్ధతి. మరియు సైద్ధాంతిక పద్ధతి మరియు ఉదాహరణల పద్ధతి. అంటే ఒక అంశానికి ఎక్కువ ఉదాహరణలు ఇచ్చి ఆ కాన్సెప్ట్ పైన గ్రిప్ తీసుకురావడాన్ని ఉదాహరణ పద్ధతి అంటాడు. వీన్నిట్లో కింది వన్లో గీజుబాయ్ యొక్క ప్రతిపాదించిన బోధనా పద్ధతి కానిదేది అన్నప్పుడు వీటిని సెట్గా గుర్తుపెట్టుకోవాలి. సమీకృత అంశిక పద్ధతిని ప్రవేశపెట్టాలని సూచించిన వ్యక్తి ఎవరయ్యా అంటే గీజుబాయ్ బధేకా. ఉపాధ్యాయుడు జీవితం కోసం కాకుండా ప్రేరేపిస్తూ ధైర్యంతో మంచి ఉపాధ్యాయుడిగా ఆదర్శవంతుడిగా ఉండాలి అని చెప్పిన వ్యక్తి ఎవరంటే గీజుబాయ్ బధేకా. గుజరాత్ రాష్ట్రానికి చెందిన ఏ విద్యావేత్త ప్రాథమిక విద్యలో నూతన పోకడలు సంస్కరణలు తెచ్చాడు అంటే గీజుబాయ్ బధేకా. చూడండి, ఉపాధ్యాయుడికి సూచనలు ఇచ్చాడు. ఉపాధ్యాయుడు విద్యార్థుల సొంత ఆలోచనలకు ప్రాధాన్యత ఇవ్వాలి. వారు ఏదైనా చేస్తుంటే అడ్డు తగలరాదు, చేస్తుంటే ప్రేరేపించాలి. ఆ తప్పుల ద్వారా కొత్త వాటిని నేర్చుకుంటారు. మరియు వారి యొక్క సృజనాత్మకతను ప్రాధాన్యత ఇవ్వాలి. ఏదైనా కొత్తది కనుక్కునే ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తుంటే మనం ప్రేరేపించాలి. మరియు ఉపాధ్యాయుడు నిరంతర అన్వేషకుడు. అవును, అప్డేట్ కావాలి ఉపాధ్యాయుడు, లేదంటే అవుట్డేట్ అయిపోతాం. ఇప్పుడు సిలబస్ ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, పేపర్ 1కు పేపర్ 2కు కాస్త డిఫరెన్స్ ఉంది. అది ఏ పుస్తకాల నుంచి ఇచ్చాడు? కేవలం ఆ పుస్తకాల్లో మాత్రమే ఉందా? కాదు కాదు, రకరకాల పుస్తకాల నుంచి రకరకాల టాపిక్లు. మేము అప్డేట్ కావాలి, లేదంటే అవుట్డేట్ అయిపోతాం. కాబట్టి నిరంతరం అన్వేషకుడుగా ఉండాలి. మరియు నిబద్ధత, నిబద్ధత అంటే పని పట్ల నిబద్ధత, చేసే పని పట్ల నిబద్ధత ఉండాలి. అంటే ఎలాగైనా సాధించాలి, ఖచ్చితంగా సాధించాలి, దాన్ని అంతు చూడాలి, దాన్ని నిబద్ధత అంటారు. మరియు ప్రేమ కలిగి ఉండాలి విద్యార్థులపై, చిరాకు అసహనాన్ని మనం కలిగి ఉండరాదు. మరియు ఇతని రచనలు ఉపాధ్యాయులకు స్ఫూర్తి మరియు తల్లిదండ్రులకు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది.
మేమే పాఠం చెప్తాం, మేమే నేర్పిస్తామంటే పొరపాటు. ఎందుకంటే ఇంటి దగ్గర విద్యార్థి సగం సమయం ఉంటాడు కాబట్టి అక్కడ ఉన్నటువంటి డిసిప్లిన్, క్రమశిక్షణ, వాతావరణము మీ యొక్క ఆలోచన తీరు చాలా ప్రభావితం చేస్తుంది మా విద్యార్థులను. కాబట్టి ఉపాధ్యాయులకు స్ఫూర్తి, తల్లిదండ్రులకు సూచనలు కూడా నింపాయి. ఎవరిదంటే గీజుబాయి రచనలు, గీజుబాయి మాటలు, గీజుబాయి యొక్క తత్వం. మరి ఇక్కడ చూస్తే ఇది చాలా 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 ఎంతమంది గమనించారో ఈ టాపిక్ ఎక్కడుందనేటువంటిది. అక్కడ మాత్రమే లేదు మిత్రులారా, చాలా చోట్ల ఉంది. మీరు గ్యాదర్ చేయడానికి టైం పడుతుంది. ఒకసారి ఆలోచించండి. చూడండి ఒకసారి అతడి యొక్క రచనలు. తల్లిదండ్రులకు ఒకటి, తల్లిదండ్రుల ప్రశ్నలు చూడండి. మూడో రచన, తల్లిదండ్రులు కావడం చాలా కఠినం. జన్మనిస్తే తల్లిదండ్రులు కాదండి. విద్యార్థులకు విద్యా బుద్ధులు, క్రమశిక్షణ, ఒక పద్ధతి, సాంప్రదాయాలు నేర్పిస్తే వారి తల్లిదండ్రులు అవుతారు. అందుకే తల్లిదండ్రులు కావడం కఠినం. మరియు తల్లిదండ్రులు తలనొప్పి, ప్రాథమిక పాఠశాలలో భాషా శిక్షణ, ఉపాధ్యాయులు అయినప్పుడు బాలల శిక్షణ నా భావనలు, ప్రాథమిక పాఠశాలల్లో బోధనా పద్ధతులు, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు, ప్రాథమిక పాఠశాలల్లో లేఖావచనం. ఇక్కడ భాషా శిక్షణ, ఇక్కడ లేఖావచనం. మరి మాంటిసోరీ పద్ధతి కాదండి, మాంటిసోరీ పద్ధతి 1 and 2. నెక్స్ట్ ప్రాథమిక పాఠశాలలో చేతి వృత్తుల శిక్షణ 1 and 2. మరియు కథా బోధనా పద్ధతి, చివరిగా ఆడుతూ పాడుతూ. ఇన్ని గ్రంథాలు మీరు నేర్చుకోవాలి. తల్లిదండ్రుల ప్రశ్నలు, తల్లిదండ్రులకు తల్లిదండ్రులు కావడం కఠినం, కింది వాళ్ళు కానిదేది అంటాడు. మాంటిసోరీ పద్ధతి 1 and 2 రాసిన గ్రంథ రచయిత అంటే ఎక్స్పెక్ట్ చేయలేమండి మనం. కాబట్టి మీరు క్లాసులు వినాలి. ఒకసారి ఫీడ్ అయిపోతుంది, సబ్జెక్ట్ పైన గ్రిప్ వస్తుంది. మరియు మీరు ఖచ్చితంగా మీరు చూస్తూ చూస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ అనుమానం ఉన్నా సరే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్ నుండి చాట్ బాక్స్ నొక్కి మెసేజ్ ఇయర్ దగ్గర మెసేజ్ పెట్టండి. ఈ సబ్జెక్టుకు పూర్తి బాధ్యత మేము వహిస్తాం. ఎవ్వరూ చెప్పలేరు ఇన్ని టాపిక్లు ఒకే వ్యక్తి. ఎక్కువ మంది చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి మిత్రారా ఖచ్చితంగా యాప్ డౌన్లోడ్ చేసుకుని క్లాసులు వినండి. మార్కులు తక్కువ వస్తే మేము పూచి కాదు. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఆల్ the best.